చెప్పేది కొండంత, ఆచరణ మాత్రం ఘోరంతే ఉంటుంది బీజేపీ పరిస్థితి. ఎందుకంటే ఇది హుజూర్ నగర్ ఉప ఎన్నిక తర్వాత ఈటల రాజేందర్ తర్వాత వెలుగు మన మునుగోడు, ఇవన్నీ ఉప ఎన్నికలప్పుడు బీజేపీ జాతీయ నాయకత్వం తెలంగాణలో ఆరు నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, బీజేపీ అధికారంలోకి వస్తుంది, డబుల్ ఇంజిన్ పాలనలోనే తెలంగాణ అభివృద్ధి సాధ్యం అంటూ ఉత్తర ప్రగల్భాలు చాలా పలికింది బీజేపీ నాయకులు. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, తెలంగాణలో కేవలం ఎనిమిది స్థానాలకే బీజేపీ పరిమితమైంది. ఎవరైతే బీఆర్ఎస్ని టార్గెట్ చేసి కేసీఆర్ని విమర్శిస్తూ ఓడిస్తాం చేస్తామంటూ చెప్పిన వాళ్ళందరూ కూడా ఇద్దరు ఓటమి పాలయ్యారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తర్వాత త్వరలోనే జరగబోయే లోక్సభ ఎన్నికల కోసం పార్టీ కసరత్తులు ఏ పార్టీ అయినా చేస్తుంది. ఈ నేపథ్యంలో ఈటల రాజేందర్ శుక్రవారం నాడు గజ్వేల్ పట్టణంలో జరిగినటువంటి పార్టీ ముఖ్య కార్యకర్త సమావేశంలో హాజరైన ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడం ద్వారా అటు బీఆర్ఎస్కు ఇటు కాంగ్రెస్ పార్టీకి అట వణుకు పుట్టిస్తుందట. మరి వీళ్ళు గొప్పగా ఏం సాధించారని చెప్పి కాదు, ఓట్ల శాతం పెరిగింది అంతవరకు ఓకే. ఇప్పుడు వణుకు పుట్టిస్తున్నామని చెప్పిన ఈటల రాజేందర్ని కూడా తెలంగాణ ప్రజలు తిరస్కరించారు. అయినా సరే వణుకు పుట్టిస్తున్నామంటూ ప్రగల్భాలు పలకటం ఈటల రాజేందర్కి సరిపోయిందేమో. ఇటీవల జరిగిన రాష్ట్రానికి సంబంధించినవి, రేపు జరగబోయే ఎన్నికలు నరేంద్ర మోడీకి సంబంధించినవి అని గుర్తు చేసినాడు. నరేంద్ర మోడీకి సంబంధించిన ఎన్నికల లోక్సభ ఎన్నికల బీజేపీ ఇక్కడే వ్యక్తి పూజకు అలవాటు పడి, ఇంతకుముందు వ్యక్తి పూజ లేదు ఇక్కడ బీజేపీలో ఏంటంటే ఒక సిద్ధాంతపరమైన నిబద్ధత ఉండే, అది పోయింది. ఇది అద్వానీ వాజ్పేయి అయినప్పుడు. ఇప్పుడు మోడీ పూజ, వ్యక్తి పూజ మోడీ పైన చేయడం మొదలుపెట్టారు. తెలంగాణ జరిగినట ఏంటి ఎన్నికలు ఇవి? రాష్ట్ర ఎన్నికలు జరగబోయేవి నరేంద్ర మోడీకి సంబంధించిన ఎన్నికలట. నరేంద్ర మోడీ కూడా ఈ అసెంబ్లీ ఎన్నికంటే ముందు వచ్చిండు, ఆయన కూడా వాగ్దానాలు చేసిండు. ఏమైంది? తెలంగాణ ప్రజలు బీజేపీని నమ్మల. ఇప్పుడు ఎట్లా నమ్ముతారు? మోదీ వచ్చి ప్రచారం చేసినా జరగలేదు కదా.
పసుపు బోర్డు ప్రకటించిన ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం తీసుకొస్తామని చెప్పిన నిజామాబాద్ ఎంపీ గారి హామీ మొన్న అసెంబ్లీ ఎన్నికంటే ముందు మోదీ ఇచ్చిండు. అదే పెద్ద సంబరం చేసుకుంటుంది. ఇది మొదటి సంబరం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తర్వాత రెండో సంబరం చేసుకుంటాం. గజ్వేల్ దుబ్బాకలో ట్రైలర్ మాత్రం చూపించినాం, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సినిమా చూపిస్తాం అంటూ మాటలు మాట్లాడిపోయిండు ప్రధాని మోడీ. వాస్తవానికి ప్రధాని మోడీ అంటే ప్రధాని హోదా ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, అటువంటిది మాట్లాడిండు. అయినా ఏం జరిగింది అది తెలంగాణ ప్రజలు మర్చిపోయారు. అయినా మళ్ళీ కూడా మోడీ భజన చేసిండు ఈటల రాజేందర్. ఇంకన్నాళ్ళు వ్యక్తి పూజ అంటే బీజేపీ అనేది వ్యక్తి పూజకు పరిమితమైంది, వ్యక్తుల పూజ చేయకపోతే బీజేపీలో మనుగడ లేదు అని మరొకసారి ఈటల రాజేందర్ రుజువు చేసినట్టే ఉంది ఈ ప్రకటనను బట్టి.